ఫోన్ ద్వారా పరిచయం అయ్యి నాతో కొంచెం అసభ్యకరంగా మాటలు మాట్లాడి, నువ్వంటే నాకు ఇష్టము సిఐ గారు, నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు బాగుంటావు బాగున్నావు అది ఇదని నాకు మాట్లాడి నా చాటింగ్ చేస్తే దీని మీద పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు మాట్లాడినారమ్మా?
ఎస్పీ సార్ దగ్గరికి కంప్లైంట్ ఇస్తే ఎస్పీ సార్ ఏఎస్పీ మేడం దగ్గరికి ఫార్వర్డ్ చేసింది. ఏఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే నా జరిగిన అన్యాయం మేడం, ఇట్లా నాతో చాటింగ్ చేసింది ఆయన అని చెప్పి కంప్లైంట్ చూపిస్తే ఆయన సెల్ నేను మొత్తం డిలీట్ చేపించేసినాను, నువ్వు ఆయన జోలికి వద్దు, ఆయన నీ జోలికి రాడని చెప్పుకుంటూ మేడం కూడా మళ్ళీ పిలిపిస్తాను, మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ పోతే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడే కానీ అతని మీద కంప్లైంట్ ఈయనని ఒక వైట్ పేపర్ మీద కంప్లైంట్ సైన్ పెట్టిమని చెప్పి అడిగితే నేను పద్ధతి కాదని చెప్పి డిఐజీ సార్ దగ్గరికి పోయినా. అస్సలు ఆ కంప్లైంట్ మాకు సంబంధం లేదు, నువ్వు పోయి మళ్ళీ నంద్యాలలోనే చూసుకోపో అని పై అధికారులకు ఎవ్వరు చెప్పినా అతని మీద యాక్షన్ తీసుకోవడం లేదు సార్.
నువ్వు కట్ చేసి చెప్తా ఫస్ట్.
అంటే అట్లా కాదు సార్,
నా పర్మిషన్ తీసుకొని తీసుకోండి మీరు.
అదే సార్, ఇప్పుడు
ఆమె బహిరంగ
నాతో అవును అదే చెప్తా నేను. నా పర్మిషన్ తీసుకొని తీసుకుంటే మీ గౌరవం ఉంటుంది, నాకు గౌరవం ఉంటుంది.
అట్లా సార్
అట్లా కాదు సార్, ఆమె బహిరంగంగా ఆరోపణలు చేస్తుంది కదా సార్, దాని
నేను అవును ఏంది ఇది అవునంటే
సార్
మీద మీ
దానికోసమే చెప్తున్నాను,
ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరనే
మీది చెప్పండి సార్.
బహిరంగ కాదు.
బహిరంగంగా పోలీస్ పోలీస్ స్టేషన్ లోనే చెప్తుంది ఆమె.
అవునంటే ముందు నాకు నా పర్మిషన్ తీసుకుని మీరు స్టార్ట్ చేయండి. ఇది ఇది కాదు.
సరే, పర్మిషన్ తీసుకోవడం ఏముంది సార్, ఆమె బహిరంగంగా ఆరోపణలు చేస్తుంది, దాని మీద మీ మీ
అవునవునవును మీరు చెప్పేది
అ- అట్లా కాదు సార్, మీ అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం మీ మీ ఒపీనియన్ చెప్పండి.
ఆమె ఓపెన్ గా చెప్తుంది కదా సార్, ఓపెన్ గా చెప్తుంది కదా, ఓపెన్ గా
మీ ఓపెన్ ఆమె ఓపెన్
మీకు మీకు ఏదన్నా కానీ ఎలిజిబిలిటీ ఉంది, కూర్చొని మాట్లాడుకునే పద్ధతి ఉంటే అది ఒక ఏదన్నా ఏది
చెప్తుంది కదా సార్. ఆ. సార్ సార్ ఒక మహిళ సార్ ఒక మహిళ బహిరంగంగా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు,
సార్, మేము యాక్చువల్ గా వేరే పని మీద వచ్చాం సార్,
సరే
అది వాస్తవం కాదని మీరు చెప్పండి,
అది చెప్పండి సార్.
ఆ చెప్పడానికి
మీ వివరణ ఇవ్వండి సార్. అంతే మేము అడుగుతున్నాం
సార్ మేము కూడా ఆరోపణలనే చెప్తున్నాము. ఆమె ఆరో
నువ్వు వచ్చి లోపల కూర్చొని ఏమి డిస్కస్ చేసి మాట్లాడు. అది మీ దగ్గర ఉండే ఒక జర్నలిజం క్వాలిటీ.
సార్ యాక్చువల్ గా సార్ అట్లా సార్, మేము సార్ మేము చెప్పేది కూడా వినండి సార్.
వినయా వినయా చెప్పేది నండి.
మేము కూడా లోపలికి రావాలని అనుకున్నాం, మీరు బయటకు అరుచుకుంటూ వస్తున్నారు, మీడియా వాళ్ళు బయటకు ఉండి మీడియా వాళ్ళు బయటకు ఉండి
మీరు గౌరవంగా ఉంటే పాండి పాండి మరి పద కావాలో మీకు
సార్.
మీరు దయచేసి బెదిరించినట్లు మాట్లాడొద్దండి, మీరు బెదిరించినట్లు
ఏమి ఇన్ఫర్మేషన్ కావాలో మీ లోపల రాని చెప్తాను.
చెప్పండి సార్, ఓపెన్ గా చెప్పండి.
మాట్లాడొద్దండి.
ఇప్పుడు ఓపెన్ గా చెప్పండి సార్, త- తప్పేముంది, ఓపెన్ గా చెప్పండి, ఓపెన్ గా చెప్పండి సార్.
చెప్తాను.
ఆమె ఓపెన్ గా చెప్పినట్టు మీరు కూడా ఓపెన్ గా చెప్పండి సార్.
ఆ, ఓపెన్ గా చెప్పండి, ఆమె చెప్తుంది కదా
ఆమె బహిరంగంగా చెప్తుంది
పర్సనల్ కాదు నేను చెప్పేది, నేను మీకు అందుకే చెప్తాను. నేను ఇన్ఫార్మ్ చేసుకున్నాక పూర్తి వివరంగా చెప్తాను. కానీ మీకు ఏమి అన్ని అవి ఆధారాలతో నేను చూపించాను.
ఇట్లా సార్, ఆమె డైరెక్ట్ సార్ అట్లా కదా, ఆమె డైరెక్ట్ మీ మీద ఆరోపణలు
అవునవును
సార్.
చేస్తున్నారు.
సరే మీరు
ఈ మీద కూడా ఆమె తెచ్చిపెట్టు నాగేశ్వరి బాయ్
మీరు లైంగికంగా వేధించినట్టు ఆమె సాక్ష్యాధారాలతో సహా నిరూప చూపిస్తుంది సార్.
చూపిస్తాను, సాక్ష్యాధారాలతో చూపిస్తుంది.
సరే, నేను లైవ్ అనేది నేను ఇప్పుడు చెప్పను. నేను ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేసుకుని అది కూడా కేసులో భాగం నేను చూసి చెప్తాను. ఇప్పుడు మాట్లాడలేదు.
కానీ కేసులో భాగం ఎందుకు
ఎట్లయితే సార్, ఒక మహిళను మీరు వేధించినట్టే కదా సార్.
సరే, దాని విషయంలో మీరు మీకు తెలిసిన నిజాన్ని మీరు అడిగినారు. నేను నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు వాస్తవంగా ఏం తెలుసుకోవాలంటే నేను నేను మొత్తం పేపర్లో ఎవిడెన్స్ పెట్టుకొని చెప్తాను. అంతవరకు వెయిట్ చేస్తే మీరు అవును ఇద్దరు మేడం ఉంది ఉంది
అంటే ఆమె ఆమెది కాదు కదా సార్, ఆమెది పేపర్ మీద కాదు, నాగేశ్వరి బాయ్ నాగేశ్వరి బాయ్.
ఆమె సెల్ ఫోన్ లో మే-
దాని విషయం కూడా నాగేశ్వరరావు ఉంది, ఏముంది. నేను ఇప్పుడు వేరే కేసు నిమిత్తం పోతుంటే మీరు మధ్యలో, ఎందుకంటే మేము మీడియా వాళ్ళు మమ్మల్ని నెగ్లెక్ట్ చేసుకుపోతున్నాం అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి తాత్కాలికంగా మిమ్మల్ని శాంతింపబరచడం కోసం నేను ఇప్పుడు మాట్లాడినాను.
మీరు మమ్మల్ని
నేను మీకు పూర్తి వివరాలు కావాలంటే నేను ఏ ఎవిడెన్స్ తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకుంటాను, మొత్తం తీసుకుని కూర్చొని మాట్లాడదాం. రైట్.